ఆఫీసర్ హోదాలో రామలక్ష్మి, రఘురాం ఇంకా ఊరి జనాలు మళ్ళీ ఆ తెరిచిన గుడి దగ్గరికి వస్తారు. అక్కడ ఒక అతను పాము కాటుకి బలైపోయి ప్రాణాలు కోల్పోయి ఉంటారు. ఇంకొక అతను అతన్ని చెక్ చేస్తూ ప్రాణాలు కోల్పోయాడయ్యా అని చెప్పటంతో అతన్ని తీసుకువెళ్ళిపోతారు. అయ్యో ఏంటి పాము కరవటం ఏంటి, ఇలా ప్రాణాలు కోల్పోవటం ఏంటి అని రఘురాం, రామలక్ష్మి అందరూ బాధపడుతూ ఉంటే అప్పుడే మినిస్టర్ హోదాలో ఉన్న ఒక వ్యక్తి సెక్యూరిటీతో సహా అక్కడికి వస్తారు. పోలీసులు కూడా అక్కడే ఉంటారు. ఏం జరిగిందండి అని అతను వచ్చి అడుగుతూ ఉండటంతో పాము కాటు వేయటంతో ఒకతడు ప్రాణాలు కోల్పోయారని అతనికి చెప్తారు. ఖచ్చితంగా ఇది ఆ దుష్ట శక్తి పనే అయి ఉంటుంది. ఎన్నో ఏండ్లగా మూసిన ఈ గుడి తలుపుల్ని తెరిచేశారు కదా, ఆ దుష్ట శక్తి ఇలా పగపట్టి ఇలా మనుషుల ప్రాణాలు తీసుకువెళ్తూ ఉంది. ఇది గుడి తెరవటం వల్లే అని అతను చెప్తూ ఉండటంతో, లేదు నా పనితీరును తప్పుపట్టో లేకుంటే పగ సాధించటం కోసమో మళ్ళీ ఈ గుడిని మూసేయాలన్న కుట్రతో ఎవరో మనుషులు చేసిన పనే ఇది, ఇది మనుషులు చేస్తున్న కుట్రే అని నేను నిరూపిస్తాను అని రామలక్ష్మి అతనికి ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. దాంతో అతడు చాలా షాకింగ్గా రామలక్ష్మి మాటల్ని వింటూ ఉంటాడు. ఇంతకుముందు మనకి బ్లడ్ సీన్స్లో ఎవరు అనేది తెలియకుండా రామలక్ష్మి ప్రాణాలు తీయమన్న వ్యక్తే ఇతను అయి ఉండవచ్చు. మరి రామలక్ష్మి ఇతనికి ఎలా చుక్కలు చూపించి పట్టుకోనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.